బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా నుంచి మదీనాకు హిజ్రత్ చేస్తున్న సమయం అది. ప్రవక్త మహాశయులు హజరత్ అబూబకర్ సిద్దీక్ రజియల్లాహు అన్హుతో కలిసి దాదాపు 3 రోజుల పాటు ప్రయాణం చేయాల్సి వచ్చింది. ఇద్దరు కలిసి అలా ప్రయాణం చేస్తూ చేస్తూ ఒక ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ ఒక గుడారంలో ఒక మహిళ కనిపించింది. ఆ మహిళ పేరు ఉమ్మె మఅబద్. ఆ మహిళ బాటసారులకు ఆహార పానీయాలు అందిస్తూ ఉంటారు. ప్రవక్త మహాశయులు ఆమె వద్దకు వెళ్ళి తినడానికి ఏమైనా ఉందా అని అడిగారు. దైవసాక్షి, ఏదైనా ఉంటే తప్పకుండా నేను మీకు అతిథి సత్కార్యాలు చేసేదాన్ని, కానీ ఏమీ లేదు, మేకలు కూడా దగ్గరలో మేయడం లేదు అంటూ ఆ మహిళ తన నిస్సహాయతను వ్యక్తం చేశారు. అప్పుడు ప్రవక్త మహాశయుల దృష్టి మూలన కట్టి ఉన్న ఒక మేకపై పడింది. ఈ మేక ఏమిటి ఇక్కడ కట్టేసి ఉంది అని అడిగారు. ఈ మేక చాలా బలహీనంగా ఉంది, మందతో కలవలేకపోతుంది అని చెప్పారు ఆవిడ. అప్పుడు ప్రవక్త మహాశయులు ఇలా అడిగారు, ఈ మేక ఏమైనా పాలిస్తుందా? పాలా? ఇది చాలా బలహీనంగా ఉంది, పాలు ఎలా వస్తాయి అన్నారు ఆమె. మీరు అనుమతిస్తే నేను పాలు పితుక్కుంటాను. ఉమ్మె మఅబద్ ఆశ్చర్యపోతూ, ఈ మేక దగ్గర మీకేమైనా పాలు కనబడితే తప్పకుండా పితుక్కోండి అని అన్నారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ మేక దగ్గరికి వెళ్ళారు. దాని పొదుగును చేతితో నిమిరారు. తర్వాత allah నామం స్మరిస్తూ దువా చేశారు. ఆశ్చర్యం, ఆ మేక పొదుగు పాలతో నిండిపోయింది. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక పెద్ద పాత్రను తీసుకుని దాని నిండా పాలు పితికారు. పాలతో నిండిన ఆ పాత్రను ఆ మహిళకు అందించారు. ఆమె కడుపు నిండా తాగారు. తర్వాత అక్కడ ఉన్నవారంతా కడుపు నిండా పాలు తాగారు. చివరగా ప్రవక్త మహాశయులు కడుపు నిండా పాలను సేవించారు. తిరిగి చూస్తే ఆ పాత్ర నిండా పాలు అలాగే నిండుగా ఉన్నాయి. పాలతో నిండిన ఆ పాత్రను ఆ మహిళకు అందించి ప్రవక్త మహాశయులు అక్కడి నుంచి ముందుకు సాగారు. కొద్ది సమయం గడిచిన తర్వాత మేకలను మేపడానికి వెళ్ళిన ఉమ్మె మఅబద్ భర్త అబూ మఅబద్ ఇంటికి చేరుకున్నారు. శక్తి లేక కాళ్ళు ఈడ్చుకుంటూ మేకల మంద కూడా ఇంటికి చేరుకుంది.
అబూ మాబద్ పాలతో నిండి ఉన్న పెద్ద పాత్రను చూసి, ఈ పాలు ఎలా వచ్చాయి? మన దగ్గర పాలిచ్చే మేక కూడా లేదే అంటూ ఆశ్చర్యపోయారు. మన ఇంటికి ఒక శుభప్రదమైన వ్యక్తి వచ్చారు అంటూ జరిగిన వృత్తాంతాన్ని వివరించారు ఉమ్మె మాబద్. ఇది విని అబూ మాబద్, ఆయన తప్పకుండా ఆ ఖురేషీలు వెతుకుతున్న వ్యక్తే కాబోలు, ఏది ఇంకాస్త వివరంగా చెప్పు అని అడిగారు. అప్పుడు ఆమె ప్రవక్త మహాశయుల రూపురేఖలు, గుణగణాల గురించి ఊసగుచ్చినట్టు వివరించారు. అంతా విని అబూ మాబద్, అయితే ప్రజలు రకరకాలుగా చెప్పుకుంటున్న ఖురేషీ వ్యక్తి ఈయనే, నేను ఆయన అనుచరుణ్ణి కావాలనుకుంటున్నాను. మార్గం ఏదైనా కనిపిస్తే తప్పకుండా ఆయన అనుచరుణ్ణి అయిపోతాను అని అన్నారు.